సత్యస్వరూపి అయిన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన కృపలో కాపాడబడుతున్న మీకు కుటుంబమునకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై నాలుగవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం యెషయా నలభై ఐదవ అధ్యాయం పదకొండో వచనం. రాగలవాటినిగూర్చి నన్నడుగుదురా? నా కుమారులనుగూర్చియు నా హస్తకార్యములను గూర్చియు నాకే ఆజ్ఞాపింతురా? ఈ వాక్యాన్ని చూడగలిగితే మూల భాషలో నాకే ఆజ్ఞాపించుడి అని చెప్పబడుచూ ఉంటున్నది. మన ప్రియ ప్రభువు మనలను చూచి మీరు నన్ను అడగండి, నాకే ఆజ్ఞాపించుడి అని చెప్పడం ఎంతగానో మన హృదయములో సంతోషమనేది కలుగగలుగుతుంది. రాగల దినములు ఎలాగుండునో, నా కుటుంబం ఏమవుతుందో, నా బిడ్డల భవిష్యత్తు ఏమిటి అని మనము చింతించనక్కరలేదు. రాగల వాటిని గూర్చి నన్ను అడగండి అని ప్రభువు ప్రేమతో మనకిక్కడ చెబుతూ ఉన్నాడు. మన భవిష్యత్ కాలము ప్రభువు చేతిలో ఉన్నది. ఆయన మరుగు మాటలను మర్మములను బయలుపరిచేవాడు. అంధకారములోని సంగతులు ఆయనకు తెలియను. వెలుగు యొక్క నివాస స్థలము ఆయన యొద్దనున్నది అని పరిశుద్ధ గ్రంథం దానియేలు రెండు ఇరవై రెండులో మనకు చెప్పబడుతూ ఉంటున్నది. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, మన తండ్రిగా మన ప్రభువు మనకున్నప్పుడు మనము ఆయన యొద్ద హక్కుపూర్వకంగా మనం అడగడం అనేది దేవుడు మనకిచ్చిన అనుమతి. జాతకములను బట్టి కానీ జ్యోతిష్కుల మాటలను బట్టి కానీ ఏది కూడా సంభవించడం లేదు. నొసటి వ్రాతను బట్టి ఏదియూ మనకు జరుగుటలేదు. బబులోను రాజు ఎదుట నిలవబడిన దానియేలు ఇలాగు ప్రకటించెను. ఆయన కాలములను సమయములను రాజులను త్రోసివేయు చు నియమించుచున్నవాడును, వివేకులకు వివేకమును జ్ఞానులను జ్ఞానమును అనుగ్రహించువాడునై ఉన్నాడు అని దానియేలు రెండు ఇరవై ఒకటిలో చూడగలం. ప్రభువునందు ప్రియమైన వార్లారా, మన యొక్క ప్రేమ కలిగినటువంటి దేవాతి దేవుడు ఆయన సొంత బిడ్డలమైన మనలను చూచి మీరు నాకే ఆజ్ఞాపించుడి అని చెప్పుటను కొంచెము లోతుగా ఆలోచించగలిగినట్లయితే సకల చరర జీవరాశులు యావత్తు సృష్టి సృష్టించిన వానికి, సూర్యచంద్ర నక్షత్రంలో కలుగజేసిన వానికి మనము ఎలాగో ఆజ్ఞాపించగలము? ఆజ్ఞాపించుట ఇదే ఆయన బిడలమైన మనకు దయచేయబడిన హక్కు. ఆయన మన తండ్రి. మనకును ఆయనకు మధ్యనున్న సంబంధమును బట్టియే ఈ ఆధిక్యత మనకు కలుగుచున్నది అని మనము తప్పనిసరిగా నమ్మవలసి ఉంటూ ఉన్నది. ప్రభునందు ప్రేమైన వార్లారా, మన జీవితంలో మన దేవుని వైపున మనము చూచేవారుగా ఉండాలి. ఆయనను మనము అంగీకరించినప్పుడు ఆయన కుటుంబములోనికి మనం వస్తూ ఉంటున్నాం గనుక ఆయన మన కొరకు సమస్తము కూడా చేయుచూ ఉంటున్నాడు. ఆయన మన సొంత తండ్రి. బిడ్డలు హక్కుపూర్వకంగా తండ్రి యొద్ద అడిగి పొందుకొనుచున్న ప్రకారము మనం ఆయన యొద్ద అడిగి పొందుకొనుచున్నాము అని మనము సంపూర్ణంగా నమ్మవలసిన వారమై ఉంటున్నాము. దేవుని హస్తకృత్యములను గూర్చి యెహోషువ ఒక దినము ఆజ్ఞాపించగలిగాడు. సూర్యుడు నీవు గిబియోనులో నిలవాలి, చంద్రుడా నీవు అయ్యాలోను లోయలో నిలవాలి అని యెహోషువ ఆజ్ఞాపించినప్పుడు అవి నిలిచిపోయాయి. ఆకాశము నుండి అగ్ని దిగిరావలెనని ఏలియా ఆజ్ఞాపించి ప్రార్థించగా ఆకాశము నుండి అగ్ని దిగగలిగాది. బలిపీఠం మీద ఉంచబడిన బలిపశువును నీళ్లను దహింపచేయగలిగాది. ఆజ్ఞాపించు అధికారమును, ఏలుబడిని, శక్తిని ప్రభువు తానే మనకిచ్చి ఉన్నాడు. రోగుల విషయములో రోగము తొలగిపోవలసినదిగా మనం ఆజ్ఞాపించినప్పుడు అవి తొలగిపోతూ ఉన్నాయి. అపవిత్రాత్మలను ఆజ్ఞాపింపగా అవి పారిపోచూ ఉన్నాయి. దుష్ట మనుషులకు ఆజ్ఞాపింపగా వారు అడ్రస్సు లేకుండా పోచూ ఉంటున్నారు. పక్షవాయువు గల వారిని చూచి నీ పరుపును ఎత్తుకుని నడువుము అని చెప్పగా అతడు నడుచుచూ ఉన్నట్లు మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాం. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళరా, నీవు దేవుని కుమారుడవు, నీవు దేవుని కుమార్తెవు. ప్రభు మన ఇళ్ళలో చూపిన కృప యావత్తును ఆలోచించి మనము చూడగలిగితే ఆయన కుటుంబములో ఎప్పుడూ కూడా నిలిచి ఉన్నటువంటి వారము. దాన్ని మనం కాపాడుకునే వ్యక్తులుగా మనం ఉండాలి. మనం ప్రార్థించుట, ఆయన మనకు జవాబు ఇచ్చుట, మన హృదయవాంఛలన్నిటినీ కూడా తీర్చుట, ఇది ఎంత మన జీవితంలో భాగ్యవంతమైనదో మనం అర్థం చేసుకోవాలి. ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యములు చేసెనో అది మీరు తలంచుకొని మీరు యెహోవా యందు భయభక్తి కలిగి నిష్కపటులై పూర్ణ హృదయముతో ఆయనను సేవించుట ఆవశ్యకము. మొదటి సమూయేలు పన్నెండు ఇరవై నాలుగు. నీ దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. నీవు నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు, దిక్కుతోచలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు, జీవితంలో నెమ్మదే లేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు, నీ ఊహించని స్థితిలో ఒక గొప్ప అద్భుతాన్ని దేవుడు చేసి తిరిగి నీ యొక్క జీవితాన్ని ఒక నెమ్మది కలిగినటువంటి పరిస్థితుల్లోనికి దేవుడు నడిపించటానికి ఇప్పటికే ఎన్నో నీ జీవితంలో అద్భుతమైన కార్యాలు దేవుడు చేశాడు. ఆయన చేసినటువంటి కార్యాలను దయచేసి ఒక్కసారి నువ్వు తలంచి కృతజ్ఞతగా జీవించు. ఆయన చేసిన మేళ్లను బట్టి నీ డబ్బు దేవుడు అడగలేదు, నీ వెండి బంగారులు దేవుడు అడగలేదు, నీవు కూడగట్టుకున్న ఆస్తిపాస్తులు ఏవీ నీ దేవుడు అడగలేదు. ఏ వాక్యాన్ని చదువుతున్నావో, ఏ వాక్యము ద్వారా నీవు హెచ్చరిక పొందుతూ ఉంటున్నావో, ఏ వాక్యాన్ని ఇతరులకు నువ్వు చెబుతూ ఉన్నావో, ఆ వాక్యానికి అనుగుణ్యముగా నీవు జీవించిన వ్యక్తివైతే ఆయన నీకు చేసిన మేళ్లకు అదే కృతజ్ఞత కలిగినటువంటి జీవితం. దేవుని నుండి పొందుకున్న భక్తిని అంతకంతకు వృద్ధిపరిచేటువంటి సంఘానికి నీ వెళ్ళు. సేవకుని వాక్యముతో సహవాసం పెట్టుకో. నీ దిన జీవితంలో ప్రార్థించుకో. వారానికి ఒక్కసారి ఉపవాసం ఉండు. నువ్వు దేవుని చక్కగా నీవు ఆరాధించు. ఇటువంటి భక్తిని అంతకంతకు వృద్ధిపరిచేటువంటి ఇటువంటి వాడితో నువ్వు సహవాసం కలిగిన వ్యక్తివైతే తప్పనిసరిగా నీ ఆత్మ వర్ధిల్లుతుంది. అప్పుడు ఇహలోకపరంగా అన్ని విషయాలను వర్ధిల్లగలుగుతావు. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, వినిన ఈ మాటలు మీ బిడ్డల హృదయాలలో శక్తివంతంగా మీరే పనిచేసి నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.